Praise the Lord everyone. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, సుఖభోగములయందు వాంఛగలవానికి లేమి కలుగును. సుఖభోగాలు అంటే దేవుని కంటే నీవు ఎక్కువగా దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావో అవి. మనం శారీరక సుఖాలపై ఎక్కువగా ఆశపడితే అర్థం లేని విధంగా ఉంటాం. మన జీవితంలో నిజమైన సంతోషాన్ని కనుగొనలేము. సుఖభోగాలు అంటే శారీరక ఆనందం, భోగ భాగ్యం, విలాసవంతమైన జీవనం మొదలైన శరీర కోరికలు. ఈ రకమైన సుఖాలను మనం వెంబడిస్తే వాటిని పొందుకోవటానికి ఎంతకైనా సిద్ధంగా ఉంటాం. మనం మన ఆత్మీయ విలువలను, బాధ్యతలను పట్టించుకోలేము. మన శ్రద్ధ అంతా శారీరక సుఖాలపైనే ఉంటుంది. మనం నిజమైన సంతోషాన్ని కనుగొనలేక ఇంకా ఎల్లప్పుడూ మరింత సుఖాన్ని కోరుకుంటూ ఉంటాం. మనం ఎంత శరీర కోరికలన్నీ పొందినా అది మనకు తృప్తిని కలిగించదు. శారీరక సుఖాల కోసం ఎక్కువగా ఆశపడకుండా వాటిని సాధారణమైన విషయాలుగా చూసుకోవాలి. మన ఆత్మీయ జీవితంకి, బాధ్యతలకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. శరీరం ఆత్మకును, ఆత్మ శరీరానికి విరోధంగా ఉంటాయి. ఆత్మానుసారంగా జీవించుడి, శరీర క్రియలను నెరవేర్చరు. మీరు ప్రతి శరీర క్రియలను జయించాలంటే ప్రతి దినము దేవుని వాక్యం చదువుకోవాలి, వాక్య ధ్యానం చేయాలి. ప్రార్థన చేయడం ద్వారా దేవుని పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారు. ప్రతి శరీర క్రియలను జయిస్తారు. దేవుడు నీ శరీరానికి కావలసినవన్నీ సమృద్ధిగా ఇస్తాడు. ఎప్పుడు వాటి యందు లక్ష్యం ఉంచడం ద్వారా, సుఖభోగాలకి అలవాటు పడడం ద్వారా కొన్నిసార్లు కష్టాలు, నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవుడే తన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నాడు అని వాక్యంలో కూడా గమనించవచ్చు. అంటే దేవుడికి తెలుసు నీ శరీర అవసరాలు అన్నీ ఆయన తీరుస్తాడు. నీకు సమృద్ధి అయినా అభివృద్ధి అయినా దేవుని నుండి పొందుకో. మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నను తుదుకు నువ్వు మహాభివృద్ధి పొందదు అని ఆయనే చెప్తున్నాడు. దావీదు కూడా ప్రార్థన చేశాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, దయచేసి అభివృద్ధి కలిగించుము అని. మన సుఖభోగములు, మన శరీర ఆశలు, కోరికలు దేవునికి ఇష్టంగా ఉన్నాయా అని గమనించాలి. ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు దేవుని కంటే సుఖానుభావం ఎక్కువగా ప్రేమించువారని వాక్యం చెబుతుంది. ప్రార్థన.
పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మమ్మల్ని కనికరించండి, కృప చూపించండి తండ్రి. ఇంతవరకు ప్రభువా మీకంటే ఎక్కువగా మా సుఖభోగముల కోసం ప్రయాసపడ్డాం, క్షమించండి. మీ సన్నిధిలో ప్రార్థించకుండా మా కష్టమని మా ఇష్టమని శరీరానుసారంగా జీవించాము తండ్రి, క్షమించండి. ఇదిగో ప్రభువా, మేము అడిగినా అడగకపోయినా మాకు కల కావలసినవన్నీ మాకు ఇచ్చారు, మీకు స్తోత్రాలు. మేము ఎంత ఎదిగినా నీ సన్నిధిలో తగ్గించుకొని ప్రార్థించే వారిగా మమ్మల్ని దీవించండి. నిన్ను వెంబడించే వారిలో మమ్మల్ని నడిపించండి. మాకు ఉన్న శరీర వాంఛలు సుఖభోగములు తీసివేయండి ప్రభువా. మాకు సంపూర్ణ ఆనందం, శాంతిని, కృపను మాకు దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.